Welcome to T V four Telugu news. Khammam parliament సభ్యులు రామసహాయం రఘురాం రెడ్డి సిఫార్సుతో టెలిఫోన్ అడ్వైజరీ కమిటీ సభ్యులుగా ఎంపికైన ఎనిమిది మందికి నగరంలోని గట్టయ్య సెంటర్లో గల ఎంపీ క్యాంప్ కార్యాలయంలో శనివారం నియామక పత్రాలను అందించడం జరిగింది. ఈ సందర్భంగా సభ్యులందరికీ ఎంపీ శుభాకాంక్షలు తెలిపారు. నల్గొండ రీజియన్లో ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల పరిధిలో ఉంటుందని అన్నారు. కొత్తగా ఎన్నికైన సభ్యులందరూ గ్రామీణ స్థాయిలో బీఎస్ఎన్ఎల్ విస్తరణ సంస్థ బలోపేతానికి విశేష కృషి చేయాలని అన్నారు. కేంద్ర కమ్యూనికేషన్ IT standing కమిటీలో తాను సభ్యుడిగా ఉన్నానని, మన రీజియన్ పరిధిలో బీఎస్ఎన్ఎల్ సంస్థ విస్తరణకు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని అభయమిచ్చారు. రాష్ట్ర వైస్ చైర్మన్ బుర్రా రాజశేఖర్, రాష్ట్ర కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ బట్ట రాంబాబు, కాంగ్రెస్ నాయకులు బెల్లం శ్రీను, చంద్రశేఖర్, మాజీ ఎంపీపీ గోస్ మధు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు రంజిత్ నాయక్. నేను ఖమ్మం రూరల్ మండలం పాలేరు నియోజకవర్గంలో ఖమ్మం రూరల్ మండలం సత్యనారాయణపురం గ్రామానికి చెందిన ఒక గిరిజన బిడ్డను. నాపై నమ్మకంతో ఈరోజు ఈ టెలికాం అడ్వైజరీ కమిటీ మెంబర్గా నన్ను సిఫారసు చేసినటువంటి ఎంపీ గారికి, అలాగే మా పాలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మరియు ఈ తెలంగాణ రాష్ట్ర మంత్రి గారు అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే కుంబూరు దయాకర్ రెడ్డి గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, నాపై నమ్మకంతో ఈ యొక్క బిఎస్ఎన్ఎల్ అడ్వైజరీ కమిటీ మెంబర్గా నన్ను నియమించి నాపై నాకు ఒక బాధ్యతను గుర్తు చేసి నేను చేస్తున్న సమాజ సేవలో భాగంగా ఈ యొక్క సేవను కూడా ముందుకు తీసుకెళ్ళటం కోసం నాపై నమ్మకంతో నన్ను మెంబర్గా నియమించినటువంటి ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే బిఎస్ఎన్ఎల్ వారికి కూడా నా శక్తి మేరకు నా పరిశీలనకు వచ్చిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా పై అధికారుల దృష్టి తీసుకుపోయి ఆ తర్వాత మన ఖమ్మం జిల్లాలో బిఎస్ఎన్ఎల్ డెవలప్మెంట్ కోసం, అలాగే టెలికాం రంగ సంస్థ అయిన అభివృద్ధి కోసం పాటుపడతానని నా యొక్క విన్నపము తెలియజేస్తున్నాను.
నామినేట్ చేయబడ్డామన్నమాట. అదే ప్రకారంగా ఎనిమిది మంది నామినేట్ చేశాము. అంటే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ దగ్గర నుంచి సెలెక్ట్ చేసి ఢిల్లీకి పంపాము. అంటే టెన్ పేరు పది పేర్లు పంపాము. అందులో ఎయిట్ నేమ్స్ మాకు వచ్చాయి. అదేవిధంగా ఇవాళ టెలికమ్యూనికేషన్స్ డిపార్ట్మెంట్ నుంచి వారు వచ్చి దాని డ్యూటీసు, దానికి సంబంధించిన ట్రైనింగు, ఎలా మీరు మీ డ్యూటీస్ డిశ్చార్జ్ చేయాలనేది వారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఊళ్ళల్లో నుంచి బిఎస్ఎన్ఎల్ గురించి షార్ట్ ఫాల్ ఏదైతే ఉందో అది మా దగ్గరకు తీసుకొచ్చి పూర్తి స్థాయిగా దాని గురించి అవగాహన తెలుసుకొని మాకు ఇస్తే దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది అనేది వారికి ఎక్స్ప్లెయిన్ చేశారు. అదేవిధంగా ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఫీడ్బ్యాక్స్ తీసుకొని ఢిల్లీ వద్దకు తీసుకుపోయి దాన్ని ఇంప్రూవ్మెంట్ ఎలా చేయాలనేది చర్చి చర్చించడానికి మాకు టైం ఉంటుంది అనమాట. నేను ఆల్రెడీ IT and telecommunications కమిటీలో ఉన్నాను అనమాట. దాని గురించి బిఎస్ఎన్ఎల్ గురించి చర్చలు నడుస్తున్నాయి, ఇంప్రూవ్ ఎట్లా చేయాలనేది. త్వరలో ఫోర్ జీ అనేది టవర్స్ కొన్ని వందల టవర్లు ఇన్స్టాల్ కాబోతున్నాయి అన్నమాట. ఇది నల్గొండ డివిజన్ కిందికి వస్తుంది అనమాట. ఖమ్మం కూడా నల్గొండ డివిజన్ కిందికి వస్తుంది. ఇవాళ ఎనిమిది మంది మీకు చూశారు, ఎనిమిది మందిని నామినేట్ చేయబడ్డారు అన్నమాట. దాంతో గవర్నమెంట్ టెలికమ్యూనికేషన్స్ ఇంప్రూవ్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మా గురువు గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆదేశాల మేరకు ఎంపీ గారి ద్వారా ఎనిమిది మందికి బిఎస్ఎన్ఎల్ డైరెక్టర్లుగా ఇచ్చారు. అవి కొంచెం ప్రైవేట్ ఛానళ్ళు, ప్రైవేట్ మొబైల్స్ అన్నా ఎక్కువగా ఇదవుతున్నాయి. గవర్నమెంట్ ఛానల్ కొంచెం ఇది తగ్గిపోయింది, సిగ్నల్స్ లేక అంతా ప్రైవేట్ ఛానల్కి ఎక్కువ ఇదవుతుంది. దానివల్ల జనానికి నష్టం జరుగుతుంది. అదే గవర్నమెంట్ ఛానల్ కాబట్టి దాన్ని మనందరం మా పాత ఎక్స్చేంజ్లన్నీ అధికారులు కానీ ఎక్స్చేంజ్లు కానీ కొద్దిగా ఇబ్బందిగా ఉన్నారు. అందరం కలిసి ఖమ్మం జిల్లాలో తిరిగి ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో ఆ ఎక్స్చేంజ్లో ఎక్కడైనా పనిచేయట్లేదా, ఎక్కడైనా వైర్లు ఏమైనా ఇబ్బంది ఉన్నాయా, లేకపోతే మన స్తంభాలు కూడా ఎక్కడెక్కడే ఆగమైపోతున్నాయి. దాన్ని కాకుండా అందరం మేమందరం దృష్టి పెట్టి ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి చూపించి జనం కోరిక మేరకు అవన్నీ తీసుకొచ్చి మేము ఎంపీ గారి దృష్టికి తీసుకొస్తాం. ఎంపీ గారు బిఎస్ఎన్ఎల్ తీసుకెళ్తారు. ముందుగా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఎంపీ గారికి, దయాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మా అందరికీ పదవులు ఇచ్చినందుకు వాళ్ళే చేయబట్టి మేము ఈ పదవులకు రాగలిగినాం. మా గ్రామ స్థాయి నుంచి మండలం, మండలం స్థాయి, జిల్లా స్థాయికి చేరినాం. వాళ్ళ వాళ్ళకి ముందు ధన్యవాదాలు తెలుపుతాం.
మన మీడియా మిత్రులకు నమస్కారం. ప్రస్తుతం నమస్కారం. మన బిఎస్ఎన్ఎల్ ఏదైతే ఉందో, మన ఎంపీ గారు మన ఖమ్మం జిల్లా నుంచి B S N B S N L telecom department director పోస్టుగా నియామకం చేసి మాకు హ్యాండ్ఓవర్ చేయడం జరిగింది. ఎందుకంటే నెట్వర్క్ ప్రాబ్లం గురించి కానీ, పబ్లిక్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా బిఎస్ఎన్ఎల్కు సంబంధించి నెట్వర్క్ విషయాల మేరకు మా మీద నమ్మకం పెట్టుకొని మన ఖమ్మం జిల్లా నుంచి ఎనిమిది మంది డైరెక్టర్లుగా నియామకం చేసి అందరికీ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. వారు మాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వృధా చేయకుండా మన జిల్లా స్థాయి లెవెల్ నుంచి ఎటువంటి ప్రాబ్లంలు ఉన్నా ప్రజలందరికీ కూడా అందుబాటులో వండుకుంటూ సమస్యలన్నిటికీ కూడా పరిష్కరించే విధంగా మార్గంలో తీసుకొని మా టీం అందరం కూడా ఒకటిగా వండుకుంటూ ముందుకు తీసుకొచ్చి బిఎస్ఎన్ఎల్ టీంని మొత్తానికి కూడా విజయవంతంగా గట్టిగా ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలే కాకుండా సమస్యలన్నీ తీర్చి ఎటువంటి సమస్యలు లేకుండా ముందుకు తీసుకుపోవటానికి మేము బాటలు వేసుకుంటూ ప్రయాణం చేస్తామని చెప్పేసి మీ పత్రికా మిత్రులందరూ సమావేశంలో తెలియజేసుకుంటూ నమస్కారం చేస్తున్నాను.